చదువు మాదుర్యం. కుందేలు తనకున్న ఇద్దరు పిల్లల్ని శ్రద్ధగా బడికి పంపిస్తోంది. వాళ్ళు కూడా చక్కగా చదువుకుంటూ ఏ రోజు పాఠాలు ఆ రోజే ఒప్పచెప్తున్నారు. రాత్రిపూట దీపం ముందు కూర్చొని దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే దేశభక్తి గేయం చదువుతుంటే తల్లి కుందేలు తన్మయత్వంగా వింటోంది. అప్పుడే అటువైపు వచ్చింది అడవిదున్న. అది కూడా కుందేళ్లతోటిదే. వాళ్ళమ్మ బడికి వెళ్ళమని పంపిస్తే వెళ్లకుండా అడవిలో తిరుగుతోంది. దాన్ని చూసి తల్లి కుందేలు, ఒరే కుర్రదున్నా, చదువులో ఎంత మాధుర్యముందో చూడు. మచ్చుకు గురజాడగారి ఈ గేయం చదువు, నీకు చదువు విలువ తెలుస్తుంది అంది. నిజంగా అంత మధురంగా ఉందా ఆ గేయం అంది దున్న. కాస్త మధురమంటావేంట్రా, అమృతం తాగినట్లుగా ఉంది వింటుంటే. చదువు, నీకే తెలుస్తుంది అంది పుస్తకమిచ్చి. అందుకున్న పిల్లదున్న వెంటనే నోట్లో పెట్టుకుని కసాపసా నమిలి మింగేసింది. నిజమే పిన్ని, గేయమున్న కాగితాలు భలే మధురంగా ఉన్నాయి. ఇటువంటి మధురమైన గేయాల పుస్తకాలు గాని కాగితాలు గాని ఉంటే ఇటు పడేయ్, నమిలేస్తా అంటూ అక్కడి నుంచి ముందుకు కదిలి వెళ్తున్న పిల్లదున్నను అవాక్కై చూడసాగాయి కుందేళ్లు.